Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 17వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందడి మీరు అయితే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయండి. ఫ్రెండ్స్, మరి పోయిన వారంలోనే మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తాం మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దామండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి సైజులతో మరి పర్లేదు, మంచి సైజుతో మార్కెట్ అయితే నిండిపోయింది. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులని చెప్పుకోవచ్చు అంటే కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారా కాడి రేటు? 1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తారండి. పన్నులు సగలుతున్నాయా? పన్ను ఎక్కడి నుంచి వచ్చారు? సద్దకల్లు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బాబుతన గిల్లాలు భరోసా సేదానికి గ్యారంటీనా? అవునవును. మీ పేరు?
సిద్ధానంద.
సదానంద. అవునవునా. ఇది ఒక్క కాడేనా? మీకు సమస్య ఇంకేమైనా ఉన్నాయా ఈ వారంకి? ఇది ఒక్క కాడేనా? ఇది ఒక్క కాడే. రైట్. రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్. 63 05 70 98 లాస్ట్ 83. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. 87, సారీ ఫ్రెండ్స్, మరి లాస్ట్ 87. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కూడా నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు దిట్టంగా ఉన్నటువంటి మరి కిలారి మిక్స్ అయితే పెద్దలని చెప్పుకోవచ్చండి. కనిపిస్తున్నాయి ఏనా? మీవేనా? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.10 చెప్తాను.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారండి. పళ్ళు ఏమైనా మలుపుతోనే సగలుపునాయండి? అన్ని కలిపినాయా పళ్ళు?
లే, కడబండ్లు ఇంకా సన్నగా ఉండే.
మలుపులతో ఉన్నాయా? బాబు దగ్గరనా?
బాబోతో.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే బసిగేరి.
బచ్చికేరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నా పేరు గజరాజ్ సింగ్.
గజర్ రాజ్ సింగ్. వ్యాపారమేనా? వ్యాపారమేనా? మరి ఇదొక్క కాడే వేసుకొచ్చినది ఈ వారము?
ఇది.
ఇదొక్క కాడే. రైట్.
వ్యాపారం లేదు, ఫోన్ నంబర్ లేదప్ప నా
ఐడియా లేదంటావా? రైట్. మరి ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
బేరం ఉంటుంది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీటి వెనక పక్కల ఈ విధంగా ఉన్నాయి.
ఈ వారం రెండు కడిలా?
అవునన్నా.
ఇవేం చెప్తున్నారు కడి రేటు?
అవి 95 చెప్పాము.
95,000, 95,000 ఫ్రెండ్స్. మరి అలానే ఇక్కడ కడి?
ఇవి 1.5, 1.15 చెప్పాము.
1.15, 1,15,000, 1,10,000. యాది నాలుగు పళ్ళు ఉందా?
నాలుగు బోళ్ళు, ఇది ఆరు.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కన నాలుగు పళ్ళతో, ఎడమ పక్కన ఆరు పళ్ళతో ఉన్నాయట. కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. కనిపిస్తున్నాయి మీకు. 1,50,000, 1,15,000 చెప్తున్నారండి. గిలాలు బాబోతానా అవి?
గెలలు.
రెండు గ్యారంటీ ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ నందవరం నుంచి వచ్చాము.
ఆ?
నందవరం.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా? మీ పేరు?
నిన్నల్లా.
3 నెలల. మీ నెంబర్ చెప్తానా మరి?
72.
72.
38.
38.
39.
39.
65.
65.
1.
1. బెర్రలు మాట్లాడుకోవచ్చు, రేట్లు అటు ఇటు బెర్రలు ఉంటాయి.
బేరాలు.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, ఈ కోడెలు, ఈ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశం సీమ కాడ అని చెప్పుకోవచ్చు కనిపిస్తుంది. ఎంత తమ్ముడు, మీవేనే? ఏం చెప్పినారు కడి రేటు? 95,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్?
1,05,000ను, 1,05,000.
1,05,000, 95?
1,05,000లే.
1,05,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000గా చెప్తున్నారండి. పళ్ళని సగలిపినాయి కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
గారెలు తిన్నా.
గార్లదిన్నె గ్రామం, మండలం దానికి?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రాముడు.
రాముడా? రైతులనే, వ్యాపారం?
రైతులే.
రైతులేనే. భరోసా బాగానే చేయడానికి? చేయడానికైతే గ్యారంటీనా?
రెండు పక్కలు.
మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల మాట్లాడుకోవచ్చు, అటు ఇటు పైన బేరం మాట్లాడుకోవచ్చు అంటారు వస్తే. మీ నెంబర్ చెప్తున్నా మరి.
81.
81.
06.
06.
28.
28.
95.
95.
98.
లాస్ట్ 98. రైట్. ప్లస్ మరి విధంగా ఎరుకుంటే కనుక
దగ్గర పోయి ఏం
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ ఫ్రెండ్స్, మరి దేశం సీమ అండి, బిగ్ సైజులో ఉన్నాయి. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.50. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000కి చెప్తున్నారండి. పళ్ళని సాగు కలిపినా. ఎక్కడి నుంచి వచ్చారు?
లింగల్ తిన్ని.
ఇంగల్ తిన్నే మండలం దానికి? కొత్తల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా? రైతులేనా? బాగున్నాయా? భరోసా చేయడానికి గ్యారంటీనా?
గ్యారెంటీ.
అసలు బాగున్నాయి ఎంత? ఏం బెదిరించే అవకాశాలు? ఏం బెదిరిస్తాయా?
రెండు అంటదా కొత్తలే?
ఏం లేదు.
అట్లదేం లే కదా. అవునా, మీ పేరు?
రాజా.
రాజా. మరి 1.50 మరి ఫిక్స్ రేటు ఎంతకి ఇచ్చారు లాస్ట్?
లాస్ట్ 1.30.
1.30కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు. మీ నెంబర్ చెప్తాను మరి, మీ మొబైల్ నెంబర్ చెప్పు.
9502583470.
95025834 లాస్ట్ 70. మరి ఎవరైనా రైతులు నేరుగా ఇంటికి పట్టుకొస్తే గిన్నెలు కట్టి చూపిస్తావా? ఖచ్చితంగా చూపిస్తావా. బరా చూసినాక కూడా రేటు మాట్లాడుకోవచ్చు అంటావు. రైట్. మరి చూస్తున్నారండి, మరి ఎద్దులు అయితే మనకు మీడియం సైజులో ఉన్నాయి, కానీ మరి భరోసాకైతే గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చండి, ఈ వారం మార్కెట్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఏనా మీవేనా? ఫ్రెండ్స్ మరి చూసారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి. మనకు బిగ్ సైజులో మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే ఏం చెప్తున్నారు కడి రేటు?
160.
1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,60,000, 1,60,000గా చెప్తున్నారండి. బాబుతోనే గెలాలి భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి.
లక్ష్మారి మండల్, పెద్ద కడూరు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
లేదు, మంత్రాలయం.
మీ పేరు?
నా పేరు గోపాల్.
గోపాల్. మీవేనా? అంతకి మరి ఈ వారంకి? అవునవునా, ఇదొక కాడేనా?
టెంపుల్ ఒకటి తెచ్చాడు.
అది సింగిల్ కూడా మీదేనా?
సింగిల్గా మాదే.
అదేం చెప్తున్నారు సింగిల్? 54,000. ఏ సైడ్ వస్తానా గిలంలో?
రెండు పక్కలు వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? 54,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 54,000 చేద్దప్పట్ల కన్నా మరి రెండు పక్కలు వస్తుందట. మరి ఎవరికంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. రైతులు ఇంటికాడికి కోసం ఇంకా దానికి గిలగిల చూపిస్తావా?
చూపిస్తాం.
భరోసా చూసినాక రేటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పు. 98 66 23 22 లాస్ట్ 50. ఫ్రెండ్స్ మరి విధంగానే ఎరుకం కాంటాక్ట్ నేరుగా మాట్లాడు. పెడదామబ్బా. అదే అటు ఏదైతే ఈ వారం ఎన్ని కాడీలు మొత్తానికి?
8.
8 కాడీలు, 4 జతలు, 8 ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మరూరు నుంచి వచ్చాను.
మురుగుని, హెచ్ మురుగుని కదా. ఇవన్నీ చేతి పెద్దలే కదా?
చేతి మీద.
చేతి పెద్దలు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రేటా?
అటు నుంచి అటు వరకు ఒక 90 లక్ష నుంచి, 90 నుంచే,
95 నుంచి.
95 నుంచి లక్ష పైన,
1,20,000.
1,20,000 అటు ఇటు మాట్లాడుకోవచ్చు, బేరాలు మాట్లాడుకోవచ్చు అంటారు.
ఫ్రెండ్స్ మరి మురిన్ వాసస్తులు, మరి వారు అయితే వ్యాపారులు నెంబర్ చెప్పడానికి అయితే ఇష్టపడరు. మురివిన్ గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారు. రేట్లు అయితే నెంబర్ అయితే చెప్పురు వాళ్ళు, రైతులు ఇబ్బంది పెట్టేస్తారని. రైట్
पूछा पूछो, मैं फिर का नहीं जाने का होता मैं रहने वाला।
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులోనే ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి మంచి దిట్టమైనటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీవేనా పెద్దనా? మీవేనా? ఏం చెప్తున్నారన్నా కడి రేటు?
120 చెప్పాను.
1.20. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. పళ్ళని సాగుతున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కురుడి,
కురుడి మండలం, దానికి కర్ణాటక వాసుల, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా.
కర్ణాటక,
అవునవును, అది అర్థమైంది. మీ మానవి తాలూకు, రాయచూరు జిల్లా.
మాన్వి తాలూకు, రాయచూరు జిల్లా.
అవునా? మీ పేరు?
నా పేరు లక్ష్మణ.
లక్ష్మణ. రైతులేనే?
రైతులే.
సేద్యానికి భరోసా బాగున్నాయా? గ్యారంటీనా? గిల్లలు బాగుపోతాయా?
ఏ ఎక్కడైనా కట్టుకుని ఆ మీద మాకు దుడ్లు డబ్బులేని
అంతే అండి, అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు నేరుగా పెద్ద మాటలు అయితే మరి వీటి సేద్య పండ్ల వివరాలు చూసినా కూడా మరి రేటు వివరాలు కూడా మాట్లాడుకోవచ్చని తెలియజేస్తున్నారు. మరి మంచి లైన్లో ఉన్న ఎద్దులు కూడా మరి ఎవరైనా రైతులు కట్టుకుని గెలలు కట్టుకున్నట్టు అంటావు. మీ నెంబర్ చెప్తానా మరి?
ఎప్పుడైనా కట్టుకునేవాళ్ళు.
మొబైల్ నెంబర్ చెప్తావా? Phone number
phone number నాది లేదు, మా పిల్లగాడు ఎక్కడ బాగా
బయట పోయినాడా? ఫ్రెండ్స్ మరి చూద్దాము, మరి కొద్దిసేపు నాక నెంబర్ అయితే వారు సేకరిద్దాం మనము. మరి ఆటికి ఇచ్చారన్నా ఫిక్స్ రేట్ అయితే
ఏమో వాళ్ళు అడిగితే అడిగి
బేరం మాట్లాడుకోవచ్చు అంటావు వాటికి వస్తే. రైట్. ఎంత అండి రేటు?
1.20 అన్నాడు.
1.20 కదా, 1,20,000. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మరి ఎవరిదాబా ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగ వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
మా 85 చెప్పాను.
ఏం చెప్తున్నారు కడి రేటు? 85,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా ఆర్ఆర్ సగలిపినాయండి అన్ని కలిపినట్లు లెక్కన.
సౌకర్యం
బాబోతనలో గిలారు భరోసా సేద్యానికి గ్యారంటీనా?
బాగోతుంది, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
దొడ్డనికేరి
దొడంగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
సుధా.
సుధాకరా? సుధానా?
సుధా.
సుధానేనా? మరి ఈ వారికి ఇది ఒక్క కాడే అంటారు. మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు 80 లోపల కూడా వస్తాయా?
6.
మీకు రేట్ నచ్చిన రేట్ వస్తే ఇస్తారు.
నచ్చింది.
మీ నెంబర్ చెప్తానా మరి?
76, 77 సెకండ్.
75 పైన వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పు.
80 96 09 38 64.
80 96 09 38 64. మరి చూడ చుక్కలు తప్ప ఏ వివరాలు కూడా ఏం లేవు కదా?
తప్పు ఏమేమి తప్పు.
తప్పులు అంటే ఏం లేవు. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నావు కదా, మరి తక్కువ రేట్లో మంచి సీమ కాడని కూడా చెప్పుకోవచ్చు అండి. మరి 75 పైన వస్తే ఇస్తారంటే ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి ఏదని చెప్పుకోవచ్చు అండి. ఏనా మీదేనా?
మాదే అన్న.
సింగిల్ ఉందా?
సింగిల్ ఉంది.
ఒకటే ఉంది కదా.
ఒకటే ఉంది.
ఏం చెప్పినారు ఎద్దు రేటు?
65 అన్న.
65,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 55,000, 65,000 చెప్తున్నారండి. 65,000 ప్రైస్ ఫ్రెండ్స్ మరి 65,000 65,000 చెప్తున్నారండి. ఏ పక్క వస్తే గిలంలో ఇది?
రెండు పక్కల వస్తానా?
రెండు పక్కల గ్యారంటీ. అవునండి. ఎక్కడి నుంచి వచ్చారు?
కెరెబూదురు.
కెరబుద్దూరు మండలం దానికి.
నీ నంబర్ గిన ఉందన్న. నీ నంబర్ గిన ఉంది.
నా నెంబర్ నీతో ఉండదా? మంచిదబ్బా. ఏం చెప్తున్నారంటే 65 కదా. ఎక్కడి నుంచి?
అవా అన్న.
కరెబుద్దూరు మండలం దానికి, కర్ణాటక రాయచూరు వాళ్ళ, రాయచూరు జిల్లా కదా.
కర్ణాటకనా? రాయచూరు. రాయచూరు జిల్లా.
అవునవునా. మీ పేరు?
భీమేష్ అన్న.
ఉమేషా?
భీమేష్.
భీమేష్. రైతులేనా?
రైతులే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, ఎద్దైతే ఈ విధంగా ఉంది. నెంబర్ చెప్పండి.
63
63
63 2 4 2
2 4 2
70 19.
70 లాస్ట్ 19. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉంది నెంబర్ అయితే. అంటే నేరుగా మాట. ఏ రోజు మననే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమైతలు
బండి హైదరాబాద్ పోతే గూడూరుకి పోతుంది.
నీవు కదా, నీవేనా కదా? అదే అదే అట్లనా.
నావే కాదు, నువ్వు అట్లా పోయిందానికి కనబడుతుంది.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
96 చెప్పినామా?
96,000. ఫ్రెండ్స్ అలానే ప్రైస్ రేట్ వచ్చేసి 96,000, 96,000 చెప్తున్నారండి. ఎదురైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని సౌకర్యనాయా బాబు తగ్గిలాలో?
కలిపాను. గ్యారెంటీ ఇస్తాను.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఎద్దులు కూడా మంచి హుషారుతో కనిపిస్తున్నాయండి మనకు. అలానే ఫ్రెండ్స్ మరి లొకేషన్ వచ్చేసి అరకల్ గ్రామం, మద్దోని మండలం, కర్నూలు జిల్లా. మన షామేల్ అనేవి మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. ఇది ఒక కాడనే వారానికి. మీ నెంబర్ చెప్పండి.
96400 70293.
9640070293. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. మీకు వెనక పక్కలు చూస్తున్నారండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మరి మార్కెట్ పరిస్థితి ఈ విధంగా కనిపిస్తుంది. తీస్తే ఇవేనా? తీస్తే ఇవే తీలేనా? ఇవైతే మీవేనా?
ఏ ఇద్దరు బాగా నిలబ.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజ్ గల కిలార్ కార్డ్ అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారండి. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
పలాని సౌకర్యమే కదా?
సవాల్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బస్కరే.
బైచ్కేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. మరి మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనా? ఇది ఒక్క కాడేనా?
ఇంకొకడే.
దీంతో పాటు సింగిలా?
సింగిల్ ఇది.
ఈ సింగిల్ కదా. గిల్లల భరోసా బాగున్నా ఇవి? సేద్యానికి అయితే గ్యారంటీనా?
గెలిమి గ్యారంటీ.
కానీ రైతు ఇంటి కట్టుకుని గిల్ల చూసుకునొచ్చా?
ఓ కట్టుకొని చూసుకొని వచ్చు.
కట్టుకొని చూసుకొని దుడ్లు మాట్లాడొచ్చు అంటావు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నెంబర్ కూడా సేకరిద్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మరి ఎవరికైనా జత కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నానండి, పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారికి సంబంధించిన, సారీ ఫ్రెండ్స్, మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మరి ఉదయాన్నే కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.